Hi friends, welcome to my channel Santhosh Veg Food. ఈరోజు మీకు రైస్ కుక్కర్లో వెజ్ బిర్యానీ చేయడం ఎలాగో చూపిస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి capsicum, carrot, beans, tomato, onion, మిర్చి, బిర్యానీ మసాలాలన్నీ కావాలి. రైస్ కడిగేసి పెట్టుకున్నానండి రెడీగా. ఇది నేను చేసే ఐటెం మొత్తం కలిపి ఒక అర గ్లాసు రైస్కి వండుతున్నానండి. అన్నీ పావు కిలో పావు కిలో తీసుకున్నానండి. క్యాప్సికమ్ పావు కిలో, క్యారెట్ పావు కిలో. ఆ క్యారెట్ రైతాలో కూడా కలిపండి, అవి అరకిలో మొత్తం. దాంట్లో పెద్దవి రెండే వాడతాను. 4 టమాటాలు, అన్నీ పావు కిలో అండి. ఒక అర గ్లాస్కి అర గ్లాసు వండితే దాదాపు ముగ్గురికి సరిపోతుంది. అంటే కూర ఇది అది కూడా కలుస్తుంది కదండి, ఎక్కువే అవుతుంది అనమాట. కూర కలిపేసి పెట్టేస్తాం కదా. క్యాప్సికమ్ తరిగేసుకుంటున్నా, క్యాప్సికమ్ బీన్స్ కూడా తరిగి పెట్టుకున్నాను already. Capsicum, beans, carrot, tomato, onion, మిర్చి అండి కావాల్సినవి అన్నీ తరిగేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ వెజ్ బిర్యానీ. రైస్ కుక్కర్లో ఇంకా డైరెక్ట్గా పెట్టేస్తే మీరు మొత్తం రైస్ కుక్కర్లో చేసేసేసి దాంట్లోనే పెట్టేసేయండి, తర్వాత ఉడికిపోతుంది. చిన్న రైస్ కుక్కర్ అయితే చిన్న రైస్ కుక్కరు, నేను 3 లీటర్స్ కుక్కర్ తీసుకున్నానండి. దాంట్లో అర గ్లాసే సరిపోతుంది రైస్. మేము ఒక పూట తింటాం భోజనం, నైట్ టిఫిన్ తింటాము, అందుకని ఎక్కువ వండను అనమాట. కరెక్ట్గా అర గ్లాసు వండితే సరిపోతుంది మాకు. నైట్ రోజు మేము టిఫినే తింటామండి. ఇది ఇడ్లీ కానీ దోశ కానీ రోజు. ఓన్లీ పగలే మేము లంచ్ చేసేది. ఎప్పటి నుంచో మానేసాం, దాదాపు 2 ఇయర్స్ నుంచి మేము నైట్ రైస్ తింటాం మానేసాము. అదే బెస్ట్ అండి, నైట్ టిఫిన్ తినటం మంచిది రైస్ కంటే కూడా. దీనికి బాస్మతి రైస్ వాడచ్చండి, మామూలు రైస్ కూడా వాడచ్చు. సోనా మసూరి వాడతానండి ఎక్కువ నేను. కర్నూలు సోనా అని దొరుకుతుంది రైస్, ఆ రైస్ తీసుకుంటాము ఎక్కువ మేము. ఇప్పుడు సపరేట్గా దీనికోసం బాస్మతి రైస్ ఏం యూజ్ చేయనండి, ఎప్పుడన్నా బాస్మతి రైస్ వాడతాను. మామూలుగా అయితే మామూలు ఇంట్లో రైసే వాడేస్తాను. ఎవ్రీ సండే నేను వెజ్ బిర్యానీ చేస్తానండి. వెజ్ బిర్యానీ దీంట్లోకి మీల్ మేకర్ కుర్మా చేసి రైతా చేస్తానండి పిల్లలకి. మీల్ మేకర్ చాలా మంచిదండి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు మీల్ మేకర్ కర్రీ కానీ కుర్మా కానీ చేసుకుని తినండి వారానికి 2 సార్లు. అది సోయాబీన్ పౌడర్తో చేస్తారు.
హెల్త్కి చాలా మంచిది సోయాబీన్ వాడటం. మీరు కనిపించకుండా చేయాలి అంటే కుకింగ్ వీడియోస్ పెట్టుకోండి. ట్రైప్యాడ్కి ఫోన్ కానీ ట్యాబ్ కానీ తగిలించేసేసి, కెమెరా అయితే కెమెరా తగిలించేసేసి మీరు కనిపించకుండా స్టవ్ వరకు కనిపించేలాగా అడ్జస్ట్ చేసి పెట్టుకొని చేసేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు కొత్తగా కెమెరా స్టిక్ వస్తుందండి, ఎదురుగా పైన స్టిక్ చేసేసి దానికి ఫోన్ పెట్టామంటే కరెక్ట్గా స్టవ్ వరకే కనిపిస్తుంది అనమాట. అలా చేసుకోవచ్చు. కాకపోతే జాగ్రత్తగా ఉండాలండి ఫోన్తో, కిచెన్లో జాగ్రత్తగా ఉండాలన్నమాట మనం వాడేటప్పుడు. బిర్యానీ దినుసులు వేసేస్తున్నా అండి. లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, జాపత్రి, యాలుక్కాయలు. యాలుక్కాయలు దంచుతున్నానండి, దంచేసి వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేయాలండి దాంట్లో. ముందే ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు విడిగా మీకు 10 రూపీస్ ప్యాకెట్ దొరుకుతుంది. వెజిటబుల్స్ అమ్మే వాళ్ళ దగ్గరైనా సరే, లేదంటే సరుకుల కొట్లైనా సరే మీరు ఆ 10 రూపీస్ ప్యాకెట్ తెచ్చుకున్నారంటే అన్నీ దాంట్లోనే ఉంటాయి. ఒకసారికి సరిపోతుంది అనమాట. ఒకసారి చేసేదానికి బిర్యానీలోకి సరిపోద్ది, ఇంక ఎత్తుక్కునే పని లేదనమాట ఆ ప్యాకెట్ తెచ్చుకున్నారంటే. నేను ఎవ్రీ సండే మా ఇంట్లో స్పెషల్ ఇదేనండి, వెజ్ బిర్యానీ. చాలా ఇష్టం మా పిల్లలకి. దీంతో మేము కడాయి పన్నీర్ లాగా కూడా చేసుకుంటాము నంచుకోవడానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఓ రోజు చూపిస్తానండి కడాయి పన్నీర్ ఎలా చేయాలో. మీల్ మేకర్ కుర్మా ఆల్రెడీ పెట్టాను కదా. రైతా ఏం లేదండి, పెరుగులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము వేస్తానండి. సరిపడా సాల్ట్ వేసేసి, పెరుగు చిక్కగా ఉంటుంది కదా, కొంచెం నీళ్లు పోసేసి కలిపేసేస్తాను అనమాట రైతా. ఎవ్రీ ఫ్రైడే కంపల్సరీ చింతపండు పులిహార చేస్తానండి అమ్మవారి నైవేద్యానికని. మా పిల్లలకు పులిహార చాలా ఇష్టం. ఇంకా ఆ రోజు ఇంకా ఏం కూరలు కూడా అవసరం లేదనమాట, పులిహార ఉంటే చాలు వాళ్ళకి. చింతపండు పులిహార ఎక్కువ చేసేసేయమంటారు. ఒక గ్లాస్ చేసేస్తాను. గ్లాస్తో అంటే గ్లాస్ అంటే చిన్న గ్లాస్ కాదండి, గిద్ద ఉంటుంది చూడండి, బియ్యం గిద్ద, రైస్, ఆ గిద్దతో చేసేస్తాను. మధ్యాహ్నానికి సరిపోతుంది అనమాట. ఎవ్రీ ఫ్రైడే మాత్రం మా ఇంట్లో చింతపండు పులిహార, ఎవ్రీ సండే మా ఇంట్లో బిర్యానీ కంపల్సరీ అండి. మిగతా రోజులు ఇంకేదైనా సరే.
చాలా బాగుంటుందండి, ఇట్లా చేసి చూడండి మీరు. డైరెక్ట్గా కుక్కర్లోనేనండి, కుక్కర్లోనే చేసేయండి. 3 లీటర్స్ కుక్కర్ అయితే 3 లీటర్స్, ఎక్కువ మంది ఉన్నారనుకోండి పెద్ద కుక్కర్లో అయినా కూడా ఇలా చేసేసుకోవచ్చు. 5 లీటర్స్ కుక్కర్లో చేసుకోవచ్చు, మీ ఇష్టం. దానికి సరిపడా తీసుకోండి కూరగాయలు. దీనికి డబల్గా అట్లా మీరు 2 గిద్దలు అనుకోండి, 2 గ్లాసులు బియ్యం అనుకోండి, దానికి సరిపడా తీసుకోండి. అరకిలో అరకిలో తీసుకోండి అన్ని వెజిటబుల్స్. దీంట్లో కొంచెం పుదీనాకు, కొత్తిమీర, కరివేపాకు కూడా ముందే వేసేయండి, విడిగా కాకుండా. ఆ రైస్ ఉడికేటప్పుడు కనుక వేస్తే ఆ ఘాటు కానీ ఆ స్మెల్ కానీ చాలా బాగుంటుందండి. ముందే వేసేసేయండి. వేసేసి బియ్యం దాంట్లో పోసేసారంటే చాలా బాగుంటుంది ఆ స్మెల్. పుదీనాకు కానీ కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు. క్యారెట్ తురిమేసుకుంటున్నానండి, ఇది కొబ్బరి తురుముతో తురిమేసుకుంటున్నాను. విడిగా వేసామనుకోండి ముక్కలు ముక్కలుగా తీసి పక్కన పెడతారు పిల్లలు. ఇట్లా తురిమేసి వేసామనుకోండి ఇంకా మొత్తం కలిసిపోతుంది రైస్లో, చక్కగా తింటారని చెప్పని అలా చేస్తున్నాను అనమాట. తురిమేసి వేసేస్తా. బంగాళదుంప వేయటం మానేశానండి. ఇదివరకు బంగాళదుంప వేసేదాన్ని, సాయంత్రం అయ్యేసరికి బంగాళదుంప వేసినందువల్ల అది నీరు వచ్చేస్తుంది, కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట పలావ్. నైట్ కొంచెం ఏదైనా మిగిలితే కొంచెం తిందామనుకుంటే స్మెల్ వచ్చేస్తుంది, అందుకని బంగాళదుంప వేయటం మానేశాను. కేవలం టమాటా, బీన్స్, క్యాప్సికము, క్యారెట్. దీంట్లో ఏదైనా వేయాలనిపిస్తే మీల్ మేకర్ వేస్తాను, లేదంటే స్వీట్ కార్న్ వేస్తాను. అట్లా ఆ రోజు ఏదైనా స్పెషల్గా చేయాలనిపిస్తే అనమాట పన్నీర్ వేస్తాను. ఈ కూరలోనే పన్నీర్ కూడా వేసేసేసి మనం చేసేసుకొని తర్వాత రైస్ వేసేసుకొని పెట్టేసుకోవడమేనండి. మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, మనకి దేంతో చేసుకోవాలనిపిస్తే ఆ ఐటెం దీంట్లో కలుపుకోవాలంట. మీరు పన్నీర్ వెజ్ బిర్యానీ తినాలనిపించింది అనుకోండి, పన్నీర్ వేసేసుకోండి దాంట్లో. ఇప్పుడు క్యారెట్ తురుము వేసేసానండి. స్వీట్ కార్న్తో తినాలనిపించింది అనుకోండి, స్వీట్ కార్న్ వేసేసేయండి. ఇప్పుడు ఈ ఉడికేటప్పుడు మీల్ మేకర్తో తినాలనిపించింది అనుకోండి, మీల్ మేకర్ శుభ్రం కడిగేసి నీళ్ళలో నానబెట్టేసి కొంచెం సేపు పావుగంట నానబెడితే నానతాయి, అప్పుడు మీల్ మేకర్ వేసేయండి. సరిపడా ఉప్పును పసుపు వేసేస్తున్నానండి. నేను చిన్న రైస్ కుక్కర్లో ఎక్కువగా వాడతానండి పప్పు పులుసులకి అన్నిటికీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. తిరగమూత వేసి దాంట్లో అవి వేసేసి మూత పెట్టామంటే శుభ్రంగా ఉడికిపోతుంది. పప్పుకు కానీ, సాంబార్కి కానీ, పులుసుకు కానీ, కుర్మా కర్రీలకు కానీ చిన్న కుక్కర్లో డైరెక్ట్గా వండేస్తాను. నాకు చాలా తేలిగ్గా ఉంటుంది. తీసుకునేటప్పుడు మంచి కంపెనీ తీసుకోండి, ఒక్కోసారి ఎగిరి పడతాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి, పగులుతాయి కూడా చిన్న కుక్కర్లు. మంచి కంపెనీ తీసుకోండి, ప్రెస్టేజ్లో తీసుకోండి, బాగుంటుంది. మళ్ళీ ఏమో నీళ్లు తక్కువ పోయడం వల్ల కుక్కర్లు మాడిపోతాయండి. నీళ్ళు కరెక్ట్గా సరిపడా చూసుకొని పోయండి. ఈ మధ్య కందిపప్పు అసలు సరిగ్గా ఉడకట్లేదండి కందిపప్పు, అందుకని నేను పప్పు చేసేటప్పుడు ఒక 10 నిమిషాలు ఒక పావు గంట ముందు నానబెడుతున్నాను. కందిపప్పు నానబెట్టి చేస్తున్నాను అనమాట కుక్కర్లో.
అప్పుడైతే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. టమాటా లాస్ట్లో వేయాలండి, ముందు వేస్తే టమాటా పులుపుకి ముక్కలు సరిగ్గా మిగతా వేసిన కూరగాయలు సరిగ్గా ఉడకవు అనమాట. చివర్లో వేయాలి టమాటా. అన్నీ పావు కిలో పావు కిలో తీసుకున్నానండి అర గ్లాసు బియ్యానికి. బియ్యం డబ్బా ఉంటుంది చూడండి, చిన్న డబ్బా, ఆ డబ్బా అనమాట. స్టీల్ డబ్బాతో చేస్తాను ఎప్పుడు నేను కొలతల ప్రకారం. అన్నీ పావు కిలో తీసుకున్నా. క్యాప్సికమ్ పావు కిలో, క్యారెట్ పావు కిలో, టమాటా పావు కిలో, బీన్స్ పావు కిలో. టమాటాలు కూడా ఈ మధ్య ఊరికినే కుళ్ళిపోతున్నాయండి. ఒక్క టమాటా కుళ్ళిపోయి ఉంటే మొత్తం అన్ని టమాటాలు కుళ్ళిపోతూ ఉన్నాయి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొంచెం చూసుకుంటూ ఉండండి, టమాటాలు బాగున్నాయో లేదో. ఏదైనా టమాటా కుళ్ళిపోతే వెంటనే తీసేయండి, లేదంటే కుళ్ళిపోతుంది. వాళ్ళు ఏంటంటే మనకి ఇచ్చేటప్పుడు కూరగాయలు వాళ్ళు ఏమో ఒక్కొక్క కవర్లో ఇదివరకు అన్నీ విడిగా పోసేసుకొని తెచ్చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏమో అమ్మేవాళ్ళు ఏంటంటే ఒక కవర్లో వేసి ముడేసి ఇస్తున్నారు. ఆ కవర్లో ఒక్క టమాటా పాడైనా సరే మొత్తం అన్నీ పాడైపోతాయి అన్నమాట. రైస్ కుక్కర్లో ఎలా డైరెక్ట్గా చేయొచ్చో చూపిస్తున్నానండి మీకు ఈరోజు. రైస్ కుక్కర్లో వెజ్ బిర్యానీ అనమాట. ఇంకా అవన్నీ ఉడికిపోయినాయండి, అందుకని టమాటాలు వేసేస్తున్నాను శుభ్రంగా. టమాటాలును పచ్చిమిరకాయలు కూడా. పచ్చిమిరపకాయలు అలా సన్నగా ఘాటు పెట్టుకొని కట్ చేసి వేసేయండి. మిరపకాయ మిరపకాయ నంచుకొని తినచ్చు అనమాట మధ్యలో వచ్చినప్పుడు. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు పక్కన పడేస్తారు, ఇష్టం ఉన్నవాళ్ళు ఏమో ఆ మిరపకాయ నంచుకొని తింటే చాలా బాగుంటుంది బిర్యానీలో తినేటప్పుడు. కొంచెం ఆయిల్ పడుతుందండి, ఎలా అయినా బిర్యానీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మాడకుండా ఉండాలంటే దగ్గర నుంచొని చేయాలి. దీంట్లో లాస్ట్లో సాంబార్ పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేయండి, బాగుంటుంది మీకు. అదే ప్రియా వాళ్ళది కానీ వీళ్ళది దొరుకుతాయి కదండి సాంబార్ పౌడరు, అది కొంచెం వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. సాంబార్ పౌడర్ అంటే ఏముండదండి, దాంట్లో ధనియాలు జీలకర్ర ఇవన్నీ వేయించేసి మిక్సీ పెడతారు, పౌడర్ చేస్తారు వాళ్ళు. నేను ఒకసారి వీళ్ళ పిజ్జాకి వస్తాయి చూడండి ఇలా పౌడర్స్, అవి కూడా వేస్తాను టేస్ట్ కోసం. పిజ్జాలో వాళ్ళు ఇచ్చే ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ కూడా వేస్తాను.
హై మీద ఉన్నప్పుడు దగ్గరే ఉండండి, సిమ్ మీద పెట్టినప్పుడు కొంచెం మూత పెట్టేసి సిమ్ మీద పెడితే మనం చూడకపోయినా పర్లేదు. చక్కగా బాగా ఉడికేదాకా కలబెట్టుకోండి, కలబెడుతూ ఉండండి దగ్గరే ఉండి. టమాటా వేసిన తర్వాత చక్కగా బాగానే ఉడికిపోతుందండి మొత్తం అంతా. అంటే అంతకుముందు ఉడికిపోతుంది, టమాటా వేస్తే కొంచెం గ్రేవీలాగా వచ్చేస్తుంది కూర మొత్తం, గుజ్జు గుజ్జుగా వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా రెడీ చేసి పెట్టుకోండి. ఇంట్లోనే ఫ్రెష్గా అల్లం తెచ్చేసుకొని ఓ పావు కిలో అల్లము, ఒక 100 గ్రాముల చిన్నులపాయలు రెండు కలిపి శుభ్రంగా కడిగేసేసి, చిన్నులపాయ ఏమో రెమ్మలు తీసేసి, అల్లం శుభ్రంగా కడిగేసి చెక్కు తీసేసి సరిపడా ఉప్పు పసుపు వేసేసి మిక్సీ పెట్టుకోండి. కారం వేసేస్తున్నానండి, సంబార్ కారం వాడతాను నేను. సరిపడా ఉప్పు పసుపు వేసేసి మిక్సీ పెట్టుకున్నారనుకోండి, దాదాపు ఒక 20 రోజుల దాకా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, స్టీల్ డబ్బాలో పెట్టుకోండి, లేదంటే గాజు దాంట్లో పెట్టుకోండి. ప్లాస్టిక్ యూజ్ చేయడం మానేసేయండి, వదిలేసేయండి. ప్లాస్టిక్ డబ్బాలు ఫ్రిడ్జ్లో పెట్టి అవి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మొత్తం అదంతా లోపలికి వెళ్తుంది. ఎక్కువగా మీరు స్టీల్ కానీ గాజు కానీ వాడటం, ఫ్రిడ్జ్లో పెట్టండి. గాజు సీసాలు కానీ స్టీల్ దాంట్లో కానీ ఫ్రిడ్జ్లో మాత్రం. మీకు ఇంకా ఏమైనా వెజిటబుల్స్ కలుపుకోవాలంటే కలుపుకోవచ్చు దాంట్లో, కానీ బిర్యానీ అంటే అయ్యే వేస్తారు. బియ్యం కడిగేసి పెట్టేసుకున్నానండి నీళ్ళతో సహా, 4-5 సార్లు కడిగేసాను బియ్యం. అది మొత్తం పోసేస్తున్నాను. మొత్తం కూర అంతా కలబెడుతున్నాను అనమాట. బియ్యం కూర అంతా కలిసేలా కలబెడుతున్నాను. బిర్యానీ ఆకంటే ఏదో కాదండి, యూకలిప్టస్ ఆకే ఎండలో పెట్టి అది బిర్యానీ ఆకుగా అమ్ముతారు. అది వేసుకుంటే బిర్యానీ తిన్న మనకి అది లైట్ అవుతుంది అనమాట కడుపులో. అది చాలా మంచిది బిర్యానీ ఆకు. దాన్ని అంట అండి వెలిగిస్తే, మంటల్లో వెలిగించితే దోమలు రావంటండి ఇంట్లో. అదొక టిప్ లాగా చూపిస్తున్నారు, యూట్యూబ్లో పెడుతున్నారు. మళ్ళీ అది వెలిగించినా కూడా ఎవ్రీ ఫ్రైడే మంచిది లక్ష్మీదేవికి అని చెప్పని చెప్తున్నారు.
ఒకసారి అంటించేసేసి వదిలేస్తే ఎవ్రీ ఫ్రైడే మంచిదంట. మళ్ళీ దోమలు రాకుండా ఉండాలంటే నైట్ టైం 4 బిర్యానీ ఆకులు వెలిగించి ఒక్కొక్క రూమ్లో వేస్తే మంచిదని చెప్తున్నారు. ఇదిగోండి కుక్కర్లో ఎలా పెట్టానో చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Santhosh Veg Food. నాకు ఇంకో ఛానల్ ఉందండి, గుండెమెడ బ్లాగ్స్ అని, సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటే ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Santhosh Veg Food.